ఏ హలో దోస్తులు, ఈ శారీ నాకు మీషోలో రాంగ్ ప్రోడక్ట్గా వచ్చిందనమాట. నేను కస్టమర్కి ఒక శారీ పంపిస్తే నాకు ఈ శారీ పంపించి, ఈ శారీ నేను ఇప్పుడు బయట సెల్ చేయలేను కాబట్టి నేను కట్టుకోను లేను, ఎందుకంటే నాకు నచ్చలేదు శారీ.
ఇచ్చినారు.
అట్లా అని శారీ ఏం చినిగిపోలేదు, మంచిగానే ఉంది శారీ.
కాబట్టి
ఆ శారీతో పాటు నా దగ్గర ఉన్న కొన్ని బట్టలు ఉన్నాయి చినిగిపోనివి, అంటే మేము వాడిన బట్టలు అనమాట, మంచి ఉతికినవి.
అయితే
ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేస్తున్నా.
ఇవే
ఎందుకు ప్యాక్ చేస్తున్నా అంటే ఇవి ఒకరికి ఇయ్యబోతున్నా అనమాట. మనం యూజ్ చేయనప్పుడు వేరే వాళ్ళన్నా యూజ్ చేసుకుంటారు కదా అని చెప్పి ఒక చిన్న ఆలోచనతోనైతే ఇస్తున్నా.
మాట
ఇంకా ఈమెవరు అంటే ఎంటికలు, ఆమె గిన్నెలు ఇస్తుంది ఎంటికలకి.
యాక్చువల్లీ
ఇక నేను ఆమెకి ఇస్తే ఫీల్ అవుతుందేమో అని అనుకున్నా, కానీ చాలా హ్యాపీగా తీసుకుంది.
నేను
మా పిల్లల బట్టలు ఇచ్చినా వాళ్ళ పిల్లలకి సెట్ అయితే మా పిల్లలకి మంచిగా వస్తాయి అని చెప్పి హ్యాపీగా తీసుకుంది అనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా
కావాలంటే చాలా ఉన్నాయి, తర్వాత వచ్చినప్పుడు తీసుకోమన్నా వస్తా అన్నది.
మనం
యూజ్ చేయనివి వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి అంటే ఇవ్వడంలో తప్పేం లేదు కదా.
ఇప్పుడు
నేను ఇచ్చిన హెయిర్ కి నాకు ఈ బగోనా అండ్ ఒక చిన్న టిఫిన్ బాక్స్ అయితే వచ్చింది. అక్క వాళ్ళకేమో ఒక క్యాను, ఒక కుండి అనమాట.
మాని
ఇది మేము కుండి అని అంటాం.
ఇట్లా
హెయిర్ ఉత్తగా పడేసే బదులు ఇట్లా జమ చేస్తే గిన్నెలన్నీ వస్తాయి ఇంట్లో వాడుకోవడానికి.
నిజం.
నిజం చెప్పాలంటే నా జుట్టుకు వచ్చిన గిన్నెలే ఎక్కువ ఉన్నాయి మా ఇంట్లో తెలుసా.